Praise the Lord. నేటి దిన వాగ్దానము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమీయులకు వ్రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనము. పౌలు రోమీయులకు రాసిన పత్రికలో వినడం వలన విశ్వాసం కలుగును అనే మాటలను చూస్తాం. పౌలు తన తోటి యూదా ప్రజలు క్రీస్తును నమ్మి రక్షణ పొందుకోవాలని వాంఛించాడు. వారు ఎలా నమ్మగలరు? వినుట వలన, క్రీస్తును గూర్చిన మాటల వలన కలిగిన విశ్వాసం ద్వారా నమ్మగలరు. మన కష్టాలలో యేసు ప్రభువు తనను తాను ప్రత్యక్షపరచుకుంటారని మనం కూడా నమ్మవచ్చు. మనం ఆయన వాక్యం వింటున్నప్పుడు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటున్నా మన విశ్వాసాన్ని వృద్ధి చేస్తారు. ప్రార్థన. ప్రేమగల దేవా, నేను బాధలో చిక్కుకుని ఉన్నా కూడా నీవు నిరీక్షణను ఇస్తావు. నీవు ఆశించే వ్యక్తిగా నన్ను మలచండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.